హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం టమాటా పప్పును తయారు చేసుకుంటున్నామండి. ఒకసారి కొంచెం డిఫరెంట్ మెథడ్లో నేను తయారు చేశానమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఇంట్లో అందరూ కూడా ఎంతో ఇష్టంగా తిన్నారనమాట. సో అది కూడా నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. రెసిపీని డిఫరెంట్ మెథడ్లో తయారు చేస్తున్నాను. దాని యొక్క టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా కుదిరిందండి. నేను మీకు షేర్ చేసుకుంటున్నాను. మీరు నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఎలా కుదిరిందో. ఓకే అండి, నేను ముందుగా స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టుకొని నేను దాంట్లోనికి ఒక హాఫ్ కప్పు వరకు కందిపప్పును తీసుకుంటున్నానండి. ఈ కందిపప్పును లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని దోరగా వేయించుకోవాలండి. మనం ఈ కందిపప్పును వేయించుకోవడంలోనే మనకి టమాటా పప్పుకు అసలైన టేస్ట్ అనేది వస్తుందన్నమాట. నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, పర్ఫెక్ట్గా ఉందండి. ఇప్పుడు నేను దీంట్లోనికి ఒక 1 గ్లాస్ వరకు వాటర్ తీసుకుంటున్నానండి. మొత్తాన్ని మనం చక్కగా కలియబెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రాసెస్ చేస్తున్నానండి. మామూలుగా కుక్కర్లో పెట్టుకొని చేసుకోవచ్చు, కానీ ఇలా కందిపప్పును వేయించి కనుక చేసుకుంటే అసలు ఆ టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. మూత పెట్టేసుకొని నేను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఆగాక చూద్దామండి. ఓకే అండి, ఒక 5 మినిట్స్ అయింది. ఒకసారి చూద్దాము. ఒక 2 పొంగులు వచ్చి ఉంటాయి కదా. ఇప్పుడు నేను దీంట్లోనికి కొంచెం పసుపును వేసుకుంటున్నానండి. పసుపు అనేది మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుందన్నమాట. ఇంకా మనం పప్పు చేసుకున్నప్పుడు మ్యాక్సిమం పసుపును వాడుకోవాలండి. మొత్తాన్ని చక్కగా కలియబెట్టేసుకున్నాక నేను దీంట్లోనికి ఒక టమాటాను, ఒక ఉల్లిపాయను, పచ్చిమిరపకాయ అది కారం కలిగిన ఘాటుకాయ అండి, అందుకని ఒకటి తీసుకున్నాను నేను తీసుకున్న క్వాంటిటీకి. మొత్తాన్ని నేను ఈ విధంగా పప్పులోనికి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఈ కందిపప్పుతో పాటు ఈ ముక్కలన్నీ కూడా చక్కగా ఉడికిపోతాయండి. మొత్తాన్ని ఒకసారి గరిటె పెట్టి తిప్పేసుకున్నాక మనం దీన్ని మూత పెట్టేసుకొని ఒక 15 మినిట్స్ పాటు అట్లా వదిలేసేద్దామండి. పూర్తి లోలో పెట్టండి, అప్పుడే సన్నటి సెగ మీద ఉడుకుతూ ఉంటుందన్నమాట. చూడండి, మూడొంతులు ఉడికిందండి పప్పు అనేది. ఒకసారి మొత్తం చక్కగా కలియబెట్టేద్దాం. ఉల్లిపాయలు చూడండి చక్కగా మగ్గిపోయినాయి కదా. ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ చూస్తున్నానండి. మనకి పప్పు అనేది మూడొంతులు ఉడకడం అయిపోయిన దగ్గర నుంచి కూడా మనకి మంచి స్మెల్ అనేది వస్తుందండి. ఎందుకంటే మనం కందిపప్పుని విడిగా వేయించుకున్నాం కదండి, అందుకని దాని యొక్క టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు నేను దీంట్లోనికి రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. చక్కగా చూడండి ఎట్లా ఉడికిపోయిందో పప్పు అనేది. అదేవిధంగా నేను దీంట్లోనికి కారాన్ని కూడా వేసుకుంటున్నానండి.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. మొత్తాన్ని చక్కగా ఈవెన్గా కలియబెట్టేసుకుందామండి. ఈ కందిపప్పుకి మనం వేయించుకోవడంలోనే అసలైన టేస్ట్ అనేది ఉంటుందండి. ఇప్పుడు పొయ్యి మీద మనం పోపు గింజ ప్రిపేర్ చేసేసుకుంటున్నాము. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని నేను దీంట్లోనికి మినపప్పును, ఆవాల్ని, కొద్దిగా ఇంగువను వేసుకున్నానండి. ఒక 4 కరివేపాకు రెమ్మలను, కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని చక్కగా చిటపటం అనేంత వరకు కూడా వేయించుకుంటున్నానండి. ఈ పోపులు వేయటం వల్ల ఏంటంటే మనము ఇంగువ వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది పప్పులోనికి చాలా అంటే చాలా బాగుంటుందండి. మొత్తాన్ని మనం పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. మొత్తాన్ని ఈవెన్గా కలిపేసుకుందాము. ఓకే అండి, స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇంకా పర్ఫెక్ట్గా ఉడికిందండి. అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే టమాటో పప్పు అనేది రెడీ అయిపోయిందండి. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ tasty recipes కోసం Chandrika's Kitchen ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కందిపప్పును వేయించడం వల్లేనండి ఈ టేస్ట్ అంతా కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.